హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఆవాస ఫ్యూజన్ kurthies 490 రూపీస్కే ఇస్తున్నామండి. నేను ఈ ప్లేస్ వచ్చేసి ఒంగోలు ఇస్లాంపేట ఫస్ట్ లైన్లో ఉంటామండి. హౌస్లోనే ఇవి kurthies అని నేను అమ్ముతూ ఉంటానండి. కుర్తీస్తో పాటు శారీస్, లెగ్గింగ్స్, చున్నీస్, అన్ని రకాలు నైటీస్ అన్ని రకాలు అమ్ముతానండి. ఇవి వచ్చేసి లాంగ్ లాంగ్ kurthies అండి. అంబ్రెల్లా కోటు మోడల్ ఉంటుంది. Full hands, half hands, embroidering work ప్రతి మోడలు ఉంటుందండి. ఇవి బ్రాండెడ్ kurthies అండి. వీటిలో కలర్ పోవటం, ష్రింక్ అవ్వటం అలాంటిది ఏమీ ఉండదండి. క్లాత్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. పార్టీ వేర్ లుక్ ఉంటుంది. ప్రతి కుర్తీ, ఏ కుర్తీ అయినా సరే 490 రూపాయలకేనండి. బయట ఇది మన షాపుల్లో, మాల్స్లో కొనాలంటే 800, 900 కూడా ఉంటుంది. కానీ మనం మాత్రం కేవలం 490కే ఇస్తున్నామండి. ప్రతిదీ ఎవరు దానికి తగ్గట్టు ప్రతిదీ చాలా బాగుంటుందండి. డిజైను, కలర్ కాంబినేషను, ఆ క్లాత్ స్మూత్నెస్, రేయాన్ క్లాత్లో, మళ్ళీ వచ్చేసి కాటన్లో, ప్రతి 2-3 రకాల క్లాత్లో కూడా మనకి ఇవి kurthies అనేవి దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, ప్రతి డిజైను బాగుంటుందండి. కాలర్ నెక్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది, వీ నెక్ వస్తుంది, ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇలా ప్రతి ప్రతి మోడల్లో మనకి ఆవాస బ్రాండెడ్లో kurthies అయితే లభిస్తాయండి. చూస్తున్నారు కదా, మా పిల్లలు నాకు కొంచెం హెల్ప్ చేశారండి అవి చూపించటంలో. నేను వీడియో తీస్తూ ఉన్నాను. వాళ్ళ వల్ల ఇట్లా పెట్టడం వల్ల వాళ్ళు అవి చూసి చూపించగలుగుతున్నారు. మా పిల్లలు హెల్ప్ చేశారండి. చూస్తున్నారు కదా, ఈ మోడల్ ఎంత బాగుందో. ప్రతి కుర్తీ దానికదే చాలా బాగుంటుందండి. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. వీ నెక్ వచ్చేసి నెక్ దగ్గర ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. హాఫ్ హ్యాండ్స్. ఇది వచ్చేసి ఫిష్ కట్ మోడల్ అండి. హాఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. క్లాత్ దేనికి అదేనండి, బ్రాండెడ్ ఐటమ్ కదా, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే పైన ఉన్న ఈ నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవే కాదండి, మన దాంట్లో శారీస్, లెగ్గింగ్స్, చున్నీస్, నైటీస్ కూడా అమ్ముతానండి. ప్రజెంట్ అయితే కొంత స్టాక్ మాత్రమే తెచ్చుకున్నానండి. ఇంకా ఎక్కువ పెట్టుకోవాలని కూడా నేను ఆలోచిస్తున్నాను. ఎవరికైనా కనుక ఈ kurthies అనేవి నచ్చితే మాత్రం, ఇది కోట్ మోడల్ వచ్చిందండి. ఎవరికైనా kurthies నచ్చితే కాల్ చేయండి. Okay, thank you.